నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పెద్దోళ్ళు సామెత చెప్పారు, తన దాకా వస్తే కానీ సమస్య విలువ కానీ మనిషి విలువ కానీ తెలియదు అని అంటారు. ఎందుకు చెప్తున్నా అంటే అందరూ తెలిసిన విషయమే. kirak RP Jabardasth ఫ్రేమ్ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చిండో తెలియదు కానీ మనోడు ఆటం బాంబుల లెక్క మాటల తోటాలతో పేలుతున్నాడు. అది ఆడోళ్ళ మగోళ్ళ వెనక ముందు చూసుకోకుండా. ఒకటైతే చెప్తున్నా ఆర్పి, ఈరోజు నిన్ను ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో రేపు నీకు కష్టం వచ్చినప్పుడు ఎవరో నీ దగ్గరకు కూడా రారు. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. అది పక్కన పెడితే నిన్న మీ ఈ విషయం ప్రస్తావించకూడదు. నీ పర్సనల్ లైఫ్ డివోర్స్కి సంబంధించి మాటల సందర్భంలో ఆడపిల్లల గురించి మాట్లాడకూడదు, బిడ్డలు ఉన్నారు అని అన్నావు. మరి ఎదుటివారికి బిడ్డలు లేరా? నీ నోటికి ఎట్టొస్తే మాట్లాడినావా? ఎవరైతే అన్నం పెట్టిన చేతినే నువ్వు లాగినావు.